ఏ మాట కామాటైనోళ్ళ ఈ నడుమ మందుబాబులు మస్తు చైతన్యవంతులైతున్నారు. నచ్చిన బ్రాండ్ బీర్లు దొరకకున్నా, ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ తీసుకున్నా, సర్కారోళ్ళు ఫిక్స్ చేసిన టైం కంటే నిమిషం ఆలస్యంగా వైన్సులు తెరిచినా, నిమిషం ముందే బంద్ చేసినా అసలే ఊకుంటలేరు. హక్కుల ఉద్యమాలు చేసుకుంటా సాటి మందుబాబులను చైతన్యపరుస్తున్నారు. ఇక అట్నే పర్మిట్ రూములు సరిగ్గా మెయింటైన్ చేస్తలేరని ఏకంగా వైన్ షాపు షటర్ని గుంజి బందు పెట్టి గరవేర్రు గా పెద్దపల్లి జిల్లాలో కొందరు మందుబాబులు. చూడురాళ్ళ చైతన్యం ఎట్లున్నదో.
అవు కదా, ఇంతకు ముందు వేరే లెక్క, ఇప్పటి నుంచి వేరే లెక్క అన్నట్టే మారిపోతున్నారు కదా మందుబాబులంతా. హక్కుల సాధనలు అస్సలు తగ్గుతలేరు. నచ్చిన బ్రాండ్ మందు లేకున్నా, ఎండపూట సల్లటి బీర్లు దొరకకున్నా ఆబ్కారీ శాఖలకు కంప్లైంట్ల మీద కంప్లైంట్లు రాస్తున్నానన్న వార్తలు పోయినసారి చూసినాం కదా. ఇక ఈ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి కాడ ఈ మందుబాబుల పోరాటం చూడు.
ఇగో ఇంట్లో ఒక ఫ్యాన్ లేదు. ఈ కొనుక్కొని సీదా బయట తాగుతాం, చెట్టు కింద తాగుతాంగా, చెట్టు కింద తాగుతాం. పర్మిట్ ఉందా దీనికి లేదా?
అరే రే రే చూసిరా, పర్మిట్ రూములు అంటే ఏదో నామకే వాస్తా అన్నట్టు నడిపిస్తున్నారు. ఓ ఫ్యాన్ లేదు మాను లేదు, మీదికేలి ఎండా కిందికేలి శెక అన్నట్టు కుంపట్ల పెట్టి ఊసబెట్టుడే గాక పక్కకేలి గబ్బు వాసన పెట్టిర్రు. తాగి పడేసిన సీసాలు కూడా తీసేటోళ్ళు లేరు. గిదేం తరీకా అని గరమైతుండి అన్న. ఇక చూడు పాపం ఎండపూట చల్లగా ఓ బీరేసుకొని చిల్లయిదామని వస్తే ఫ్యాన్లు లేక ఎట్లా చెమటలు కారుతున్నాయో.
ఫ్యాన్ లేవేం లేవు, ఉత్సవాసన వస్తుంది, సీసాలు తీసుడు లేదు.
చల్లబడదామని వస్తే రేకుల కింద కుంపట్ల పెట్టినట్టు గరం చేస్తున్నారు. మేమేమన్నా పుణ్యానికి తాగుతున్నామా అని కోపానికి వస్తున్నారు. ఇక చూడు వైన్ షాప్ గోడ మీద ఏం రాసిందో, పర్మిట్ రూమ్ సౌకర్యం కలదట. మరి ఇట్లా తాటికాయంత అక్షరాలు రాస్తందుకు ఈ పర్మిట్ రూమ్లో ఏం సవలతుందో ఏం సౌకర్యాలున్నాయో వాళ్ళకే తెలియాలి. కోపమవుడే కాదు, వైన్స్లో అమ్మేటోళ్ళు ఉండంగానే షట్టర్ గుంజిరు బయటికెళ్ళి. ఓ గంట గంటన్నర సేపు అట్లే గుంజిపెట్టి ఓనర్కు ఫోన్ చేసి ఫ్యాన్లు పెడతారా లేరా అని అడిగితే రెస్పాన్స్ సరిగా లేదట.
ఫ్యాన్లు లేకపోతే షాప్ బంద్ చేసినాం. ఇప్పటికి వన్ అవర్ అవుతుంది, రెస్పాండ్ లేదు. కస్టమర్లు అందరూ వెయిట్ చేస్తున్నారు.
అయ్యో ఎంత గోసొచ్చిందన్నా మీకు. పగోళ్ళకు కూడా రావద్దు గిసంటి కష్టమైతే. పురాగా బీర్ గిలాసుల పడ్డ ఈగలను తీసి పారేసినట్టు తీసి పారేస్తున్నారు పో. నిరీకింత అద్మానమా అన్నట్టు ఈ నడుమ బారోళ్లకు వైన్సోళ్లకు అస్సలు పడతలేదే అన్నలు. పర్మిట్ రూములనే చల్లగా ఫ్యాన్లు ఏసీలు కూలర్లు పెట్టి కూసోబెడితే ఇక మా బార్లు ఎందుకు, మా పెట్టుబడులు ఏం కావాలి అని వాళ్ళకి వీళ్ళకి పంచాయతీ నడుస్తుంది. అందుకే ఫ్యాన్లు పెడతలేరేమో. కానీ పాపం సర్కార్లను నిలబెడతందుకు సల్లగలేని చేదు బీర్లు దాక్కుంటా ఫ్యాన్లు లేకున్నా చెమటలు ధారపోసుకుంటా చిన్న గోసపడతలేరులా గిసుంటి అన్నలైతే.